ఇండియాలో మళ్ళీ కోవిడ్ కేసెస్ క్రమంగా పెరుగుతున్నాయి. అసలు ఈసారి స్ప్రెడ్ అవుతున్న కోవిడ్ వేరియంట్ ఏంటి అండ్ చిన్న పిల్లలు, పెద్దవారిలో అసలు ఈ ఇన్ఫెక్షన్ వల్ల ఎలాంటి లక్షణాలు కనిపిస్తున్నాయి అండ్ ఒకరి నుండి ఇంకొకరికి ఈ కోవిడ్ ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అవ్వకుండా చిన్న పిల్లలు, పెద్దవారిలో అసలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. అందరికీ నమస్కారం. Welcome sunshine hospitals. ఇండియాలో ముఖ్యంగా Kerala, Maharashtra, తమిళనాడు లాంటి స్టేట్స్ లో రీసెంట్ గా కోవిడ్ కేసెస్ ఎక్కువగా నమోదవుతున్నాయి. బట్ ఇప్పటి వరకు రికార్డ్ అయిన కేసెస్ అన్నిట్లో తేలికపాటి లక్షణాలు మాత్రమే కనిపించాయి అండ్ మినిమల్ ట్రీట్మెంట్ తోనే చాలా వరకు కేసెస్ ఇంప్రూవ్ అయ్యాయి. ఇప్పుడు వ్యాపిస్తున్న వేరియంట్ JN one variant. ఇది ఒమిక్రాన్ వేరియంట్ లో ఒక సబ్ వేరియంట్ అని చెప్పొచ్చు. ఇది చాలా వేగంగా వ్యాపించే, అంటే ఒకరి నుండి ఒకరికి చాలా ఫాస్ట్ గా స్ప్రెడ్ అయ్యే వేరియంట్. బట్ ఇది చాలా తేలికపాటి లక్షణాలతోనే వస్తుంది. అంటే తేలికపాటి జ్వరం, దగ్గు, జలుబు, గొంతు నొప్పి, ఒళ్ళు నొప్పులు లేదా అలసటగా ఉండడం ఇలాంటి లక్షణాలు. ఈ లక్షణాలు చాలా మందిలో సాధారణ జలుబులాగా అనిపించవచ్చు, అంటే రెగ్యులర్ గా వచ్చే కామన్ కోల్డ్ లేదా ఫ్లూ లక్షణాలాగా అనిపించవచ్చు. బట్ వైరస్ ఫాస్ట్ గా స్ప్రెడ్ అవ్వకుండా అర్లీగా చెక్ చేయించుకుని ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం అండ్ హోమ్ ఐసోలేషన్ పాటించడం అనేది ఇంపార్టెంట్. అండ్ చిన్న పిల్లల విషయానికి వస్తే చాలా మంది పిల్లల్లో రెగ్యులర్ గా వచ్చే కామన్ కోల్డ్, దగ్గు, జలుబు లాంటి లక్షణాల లాగానే కనిపించవచ్చు. కానీ చిన్న పిల్లల నుంచి ఇది వేరే వాళ్ళకి వ్యాపించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో వీలైనంత వరకు దగ్గు, జలుబు ఉన్న పిల్లలకి మాస్క్ వేయడం, వారు ఫ్రీక్వెంట్ గా చేతులు శుభ్రంగా ఉంచుకోవడం, వారికి మంచి నిద్ర అండ్ పోషకాహారం ఇవ్వడం ఇలాంటివి చేయడం వల్ల ఇన్ఫెక్షన్ నుంచి తొందరగా రికవర్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. కోవిడ్ ఇన్ఫెక్షన్ ఒకరి నుండి ఇంకొకరికి స్ప్రెడ్ అవ్వకుండా, అంటే వ్యాపించకుండా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో చూద్దాం. ముఖ్యంగా అరవై సంవత్సరాలు పైబడిన వారు, చిన్న పిల్లల్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో చూద్దాం. ఫస్ట్, చేతులు తరచూ శుభ్రంగా కడుక్కోవాలి. చేతుల ద్వారా వైరస్ చాలా వేగంగా వ్యాపిస్తుంది. బయట నుండి ఇంటికి వచ్చిన వెంటనే లేదా భోజనం చేసే ముందు అండ్ భోజనం చేసిన తర్వాత ఒకవేళ మనకి దగ్గు, జలుబు ఉన్నప్పుడు దగ్గేటప్పుడు, తుమ్మేటప్పుడు మన చేతులు అడ్డు పెట్టుకుంటే తప్పనిసరిగా చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. ముఖ్యంగా సోప్ లేదా హ్యాండ్ వాష్ తో కనీసం ట్వంటీ సెకండ్స్ అంటే ఇరవై సెకండ్ల పాటు చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. ఒకవేళ సోప్ లేదా హ్యాండ్ వాష్ మనకి అందుబాటులో లేకపోతే ఏదైనా ఆల్కహాల్ బేస్డ్ శానిటైజర్ కూడా యూజ్ చేయొచ్చు. నెక్స్ట్, మాస్క్ తప్పనిసరిగా వాడాలి. కోవిడ్ వైరస్ ఎక్కువగా గాలి ద్వారా వ్యాపిస్తుంది, అంటే అది ఒక air borne infection. Public places కి వెళ్ళినప్పుడు, అంటే బహిరంగ ప్రదేశాలు, అంటే షాపింగ్ మాల్స్, మార్కెట్ లేదా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ యూజ్ చేసినప్పుడు, అంటే బస్సెస్, ట్రైన్స్ ట్రావెల్ చేసేటప్పుడు తప్పనిసరిగా మాస్క్ ఉపయోగించాలి. నెక్స్ట్, హాస్పిటల్స్ కి వెళ్ళేటప్పుడు, హెల్త్ సెంటర్స్ కి వెళ్ళేటప్పుడు మాస్క్ తప్పనిసరిగా యూజ్ చేయాలి. అండ్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఒకవేళ మనకి దగ్గు, జలుబు ఉంటే ఫ్రీక్వెంట్ గా మాస్క్ చేంజ్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్, శారీరక దూరం అంటే సోషల్ డిస్టెన్సింగ్ పాటించాలి. వైరస్ తో ఇన్ఫెక్ట్ అయిన వారు మన దగ్గరగా ఉన్నప్పుడు ఆ వైరస్ వారి నుండి మనకి సులభంగా సోకే అవకాశం ఉంటుంది. అంటే ఎవరైనా ఇన్ఫెక్టెడ్ పర్సన్ కి మనం దగ్గరగా వెళ్ళినప్పుడు వారి నుండి మనకి కూడా ఇన్ఫెక్షన్ సోకే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో కంపల్సరీ సోషల్ డిస్టెన్సింగ్ పాటించాలి. ముఖ్యంగా పబ్లిక్ ప్లేసెస్ లో ఉన్నప్పుడు వేరే వ్యక్తి నుండి కనీసం ఆరు అడుగుల దూరం పాటించాలి లేదా రెండు మీటర్ల దూరం పాటించాలి. ముఖ్యంగా ఎవరికైనా దగ్గు, జలుబు ఉన్నట్టు మీరు గమనిస్తే వారికి తప్పనిసరిగా దూరంగా ఉండాలి.
నెక్స్ట్, మనకి అనారోగ్యంగా ఉన్నప్పుడు లేదా మనకి ఏమైనా సిమ్టమ్స్ స్టార్ట్ అయినప్పుడు, ముఖ్యంగా జ్వరం, గొంతు నొప్పి లేదా ఒళ్ళు నొప్పులు, తలనొప్పి లాంటి సిమ్టమ్స్ ఏమైనా కనిపిస్తే ఇంట్లోనే ఉండి హోమ్ ఐసోలేషన్లో ఉండడం చాలా మంచిది. మనకి దగ్గు, జలుబు లాంటి లక్షణాలు ఉన్నప్పుడు ఇంట్లో ఉన్న మిగతా కుటుంబ సభ్యులకి కూడా మనం దూరంగా ఉండాలి. ఇలా చేయడం వల్ల మన నుండి ఇంట్లో ఉన్న మిగిలిన వారు ఇన్ఫెక్ట్ అవ్వకుండా ఉంటారు. వీలైతే ఇంట్లో కూడా మాస్క్ వేసుకుని ఉండాలి. నెక్స్ట్, మనకి జ్వరం, దగ్గు, జలుబు లేదా గొంతు నొప్పి, ఒళ్ళు నొప్పులు లాంటి కోవిడ్ లక్షణాలు కనుక కనిపిస్తే వెంటనే కోవిడ్ టెస్ట్ చేయించుకోవడం చాలా ముఖ్యం. కొంతమందికి ఇది తేలికపాటి జలుబులాగా అంటే కామన్ కోల్డ్ లాగా అనిపించవచ్చు, కానీ అది కోవిడ్ కూడా అవ్వచ్చు. అసలు ఎందుకు కోవిడ్ టెస్ట్ చేయించుకోవాలి? టెస్ట్ చేయించుకోవడం వల్ల తక్కువ టైంలోనే మనకు వచ్చిన ఇన్ఫెక్షన్ కోవిడా లేక సాధారణమైన జలుబా అన్నది స్పష్టంగా తెలుస్తుంది. నెక్స్ట్, టెస్ట్ చేయించుకోవడం వల్ల ఒకవేళ మనకి కోవిడ్ పాజిటివ్ వస్తే ట్రీట్మెంట్ ఎర్లీగా స్టార్ట్ చేసుకోవచ్చు. మనకి వచ్చిన కోవిడ్ ఇన్ఫెక్షన్ ఇతరులకి వ్యాపించకుండా లేదా మన నుండి వేరే వాళ్ళకి స్ప్రెడ్ అవ్వకుండా జాగ్రత్తలు తీసుకోవచ్చు. ముఖ్యంగా మన కుటుంబ సభ్యులకి, మన ఫ్రెండ్స్కి స్ప్రెడ్ అవ్వకుండా స్టాప్ చేయొచ్చు. Next, flu vaccine and pneumococcal vaccine తప్పనిసరిగా వేయించుకోవాలి. ప్రస్తుతం కోవిడ్తో పాటు వాతావరణ మార్పుల వల్ల దగ్గు, జలుబు, జ్వరం అండ్ శ్వాసకోశ వ్యాధులు అంటే రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ పెరుగుతున్నాయి. అందుకే చిన్న పిల్లలకి, పెద్దవాళ్ళకి అండ్ వృద్ధులకి అంటే అరవై సంవత్సరాల పైబడిన వారికి తప్పనిసరిగా ఫ్లూ వ్యాక్సిన్ అంటే ఫ్లూ టీకా అండ్ న్యూమోకోకల్ వ్యాక్సిన్ ఈ రెండు టీకాలు తప్పనిసరిగా వేయించాలి. ముఖ్యంగా రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్న వారిలో అంటే ఇమ్యూనిటీ తక్కువగా ఉన్న వారికి ఈ వ్యాక్సిన్స్ చాలా ఇంపార్టెంట్. అండ్ ఫైనల్లీ ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవాలి. ముఖ్యంగా ఇమ్యూనిటీని స్ట్రాంగ్ గా ఉంచే బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. విటమిన్ సి ఎక్కువగా ఉండే సిట్రస్ ఫ్రూట్స్ అండ్ ప్రోటీన్స్ కోసం మిల్క్, ఎగ్స్, పప్పులు ఎక్కువగా తీసుకోవాలి. డైలీ కనీసం సిక్స్ నుండి ఎయిట్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. టైంకి హెల్దీ ఫుడ్ తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్, కోవిడ్ టైంలో చిన్నపిల్లల్లో తీసుకోవాల్సిన ప్రత్యేకమైన జాగ్రత్తలు ఏంటో చూద్దాం. చిన్నపిల్లలు తరచూ చేతులు, వేళ్లు నోట్లో పెట్టుకుంటూ ఉంటారు. సో చిన్నపిల్లలకి ఫ్రీక్వెంట్ గా చేతులు శుభ్రంగా కడుక్కోవడం అలవాటు చేయాలి. అండ్ స్కూల్ కి వెళ్ళేటప్పుడు మాస్క్ వేసుకుని వెళ్ళేలా చూడాలి. చిన్నపిల్లల్లో దగ్గు, జలుబు, జ్వరం లాంటి సిమ్టమ్స్ వచ్చినప్పుడు వెంటనే పిల్లల డాక్టర్ని సంప్రదించాలి. ఈ చిన్న చిన్న జాగ్రత్తలతో మన కుటుంబాన్ని, సమాజాన్ని కోవిడ్ నుండి కాపాడుకోవచ్చు. బట్ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే భయపడకండి, కానీ జాగ్రత్త పడండి. ప్రస్తుతం ఉన్న కోవిడ్ వేరియంట్ జస్ట్ తేలికపాటి లక్షణాలే కలిగిస్తున్నాయి. చాలా మంది సింపుల్ ట్రీట్మెంట్స్ తోనే ఇంప్రూవ్ అవుతున్నారు. అందుకే భయపడాల్సిన అవసరం ఏమాత్రం లేదు. కానీ నిర్లక్ష్యం మాత్రం చేయకూడదు. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ లేదా క్వశ్చన్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్ లో పోస్ట్ చేయండి. Thank you.